నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, tirupati ఉప ఎన్నికలకు సంబంధించి అక్రమాల పుట్టలో నుంచి ఒక్కొక్క పాము ఇప్పుడు బయటకు వస్తున్నట్టయితే కనిపిస్తుంది. తాజాగా చంద్రమౌళీశ్వర్ రెడ్డి ఈఆర్ఓగా ఆయనకి ఎలాంటి అధికారం లేకపోయినా, ఆయన నియమించకపోయినా సరే గిరీషాను కూడా పక్కన పెట్టేసి మొత్తం అధికారం అంతా చలాయించారు, అనధికారికంగా ఆ యొక్క బాధ్యతలు నిర్వహించారని చెప్పేసి ఇప్పుడు తాజాగా ఆయన మీద కూడా చర్యలకు ఉపక్రమించారు. సో అంటే ఇక తవ్వుతున్న కొద్దీ, వెడుతున్న కొద్దీ అసలు ఎన్ని అక్రమాలు బయటకు వస్తాయో తెలియని పరిస్థితి కనిపిస్తోంది కదా. అంటే ఒక కేస్ స్టడీగా దేశ చరిత్రలో, ఎన్నికల చరిత్రలో అక్రమాలు అంటే ఇది ఒక కేస్ స్టడీగా మనం భవిష్యత్ తరాలకు చూపించవచ్చు అంటారా?
మీరు ఈ మధ్యకాలంలో పోలీస్ డిపార్ట్మెంటు, మైనింగ్ డిపార్ట్మెంటు, ఇవాళ రెవెన్యూ డిపార్ట్మెంటు, అలాగే ఇతను డిప్యూటీ కమిషనర్గా ఉన్న అధికారి, tirupati మున్సిపాలిటీకి డిప్యూటీ కమిషనర్గా, మున్సిపల్ కార్పొరేషన్కి డిప్యూటీ కమిషనర్గా ఉన్న అధికారి ఈ Chandramoulieswar Reddy.
అవును
అంతకుముందు జెడ్పీ CEO Bhaskar Reddy.
అవును.
మీరు ఇక్కడ ఈ కామన్గా కనిపిస్తుంటే సహజంగా ఏంటంటే మనకి గ్రామాల్లో, మాది నేటివ్ చుండూరు మండలం, గుంటూరు జిల్లా. మా మండలంలో రైతు వారీగా రెడ్లు ఆధిక్యత ఉన్న గ్రామాలు 8 గ్రామాలు ఉన్నాయి. మాకు వాళ్ళకి నైబరింగ్ గ్రామాలు, పొలాలు కూడా కలిసి ఉంటాయి. మా దగ్గర ఫస్ట్ నుంచి ఏం చెప్పేవాళ్ళు అంటే, రెడ్డిని నమ్ముకుంటే దొడ్డిదారినైనా కాపాడతాడు అంటే స్నేహం వాళ్ళతో చేస్తే ఏదో రకంగా అండగా నిలబడతారు వాళ్ళు, మోసం చేయరు అన్న భావన సహజంగా మేము అది వింటా పెరిగాం.
ఓకే.
అట్లాంటి సంబంధాలే మాకు ఆ గ్రామస్తులు కూడా ఉంటాయి. అది చూసిన మాకు ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఈ పోకడ, ఈ జగన్మోహన్ రెడ్డి గారిని అనుసరిస్తూ బాధితులుగా మారుతున్న అధికారులు మీరు కామన్గా గమనించుకోండి. ఇప్పుడు ఆ మైనింగ్ డైరెక్టర్ ఎవడో ఉన్నారు, వెంకటరెడ్డి అని.
అవును.
మొన్న పర్చూరు నియోజకవర్గంలో గ్రానైట్ యూనిట్ల మీద దాడికి వచ్చిన మైనింగ్ అధికారి, జడ్పీ సీఈఓగా ఉండి ఉరవకొండ ఎలక్షన్ రిటర్నింగ్ ఆఫీసర్గా ఉండి సస్పెండ్ అయిన భాస్కర్ రెడ్డి,
భాస్కర్ రెడ్డి.
ఇప్పుడు ఈ చంద్రమౌళేశ్వర్ రెడ్డి, తర్వాత చంద్రబాబు నాయుడు గారు కుప్పం పర్యటనని అడ్డుకున్న డిఎస్పి, అమరావతి రైతుల పాదయాత్రని అడ్డుకున్న డిఎస్పీలు, ఇద్దరు డిఎస్పీలు రామచంద్రపురంలో వాళ్ళ మీద దాష్టీకం చేసి, ఇట్లా వీళ్ళందరినీ గమనించుకురండి. రెడ్డి అధికారుల్ని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని అంటే ఆ కులం అనే దాన్ని ఒక ఎమోషన్గా మార్చి వాళ్ళందరినీ తనకు లాయల్గా మార్చుకొని తను చెయ్యాలి అనుకున్న తప్పుని వాళ్ళ చేత చేయించారు, తను చెయ్యాలి అనుకున్న అరాచకాలని వాళ్ళ చేత చేయించారు. ఇవాళ బాధ్యులుగా ఎవరు మిగులుతున్నారు? బాధితులుగా మారిపోతున్నారు వాళ్ళు.
ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళ తప్పులు చట్టం ముందు దోషులుగా వాళ్ళని నిర్ధారణ చేస్తాయి. ఇవాళ ఎందుకంత సైకో ఫ్యాన్సీ మీకు? పాలకుడు మీ కులస్తుడు అయిన మాత్రాన ఇవాళ ఉచ్చో నీచో మరిచి బిజినెస్ రూల్స్ పరిధి దాటి అరాచకాలకి అక్రమాలకి పాల్పడమని మిమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగాల్లో కూర్చోబెట్టారా? లేదు అన్ని సందర్భాల్లో అతను మీకు అండగా నిలబడతాడా? ఇవాళ పరిస్థితి వికటించిన రోజు, మీరు చేసిన తప్పులు బయటపడ్డ రోజు, ఎలక్షన్ కమిషన్ విచారణ చేస్తున్న సందర్భంగా దోషులుగా మీరు తేలుతున్నారు, మీ కెరీర్లు పణంగా పెట్టబడుతున్నాయి. ఎందుకు సస్పెండ్ అయ్యావు అని ఇవాళ మీ పరిచయస్తులు మీ బంధుమిత్రులు ప్రశ్నిస్తే ఏం సమాధానం చెప్తారు? జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం, భూమన కరుణాకర్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం నేను ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన కీలక సమాచారాన్ని ఫోర్జరీ చేసి దొంగ ఓటర్ ఐడీలు సృష్టించాను అని చెప్పని చెప్పుకుంటారా? సిగ్గుపడద్దు. డిప్యూటీ కమిషనర్ స్థాయిలో ఉండి ఒక ఐఏఎస్ అధికారి girisha, ఆయన ఈఆర్ఓ, ఇతను ఆర్ఓ, ఇతనికి ఈఆర్ఓ హోదా ఇవ్వాల ఎలక్షన్ కమిషన్.
అవును అవును, అదే కదా,
అయినా సరే అనధికారికంగా ఇతను ఈఆర్ఓగా వ్యవహరించి ఆ లాగిన్ ఐడిని మిస్యూజ్ చేసి 35,000 ఓట్లని డౌన్లోడ్ చేసి దాని నుంచి దొంగ ఓటర్ ఐడీలు ముద్రించి అసలు సస్పెండ్ ఏంటి? వీళ్ళని ప్రాసిక్యూట్ చేయాలి మొట్టమొదట.
డిస్మిస్ చేయాలి,
డిస్మిస్ కాదు, మొట్టమొదట అరెస్ట్ చేయాలి. ఎందుకంటున్నానంటే మీరు దొంగ కరెన్సీ ముద్రిస్తే ఎంత నేరము, దొంగ స్టాంపులు తెలుగు ముద్రించింది ఎంత నేరమో, ఇవాళ రాజ్యాంగబద్ధ సంస్థ ఎలక్షన్ కమిషన్ ఇస్తున్న గుర్తింపు కార్డుల్ని దొంగ ఓటర్ ఐడీలు ముద్రించడం అంతే పెద్ద నేరం కదా.
ఖచ్చితంగా.
ఇవాళ పౌరులకి ఇస్తున్న గుర్తింపు కార్డు అది, రాజ్యాంగబద్ధ సంస్థ ఇస్తున్న గుర్తింపు కార్డు, దాన్ని ఫోర్జరీ చేశారు అని అంటే మనం చాలా సందర్భాల్లో ఓల్డ్ సిటీలో వింటూ ఉంటాం, బంగ్లాదేశీలకి, బర్మాదేశీలకి, రోహింగ్యాలకి ఇక్కడ ఆధార్ కార్డులు పుట్టించారు, ఇక్కడ రేషన్ కార్డులు పుట్టించారు, ఇక్కడ ఓటర్ ఐడీలు పుట్టించారు అని చెప్పని వింటూ ఉంటాం మనం భారతదేశ పౌరులు కాని వాళ్ళకి. అది నేరమే కదా. అది నేరమైనప్పుడు ఒక వ్యక్తి ఓటర్ ఐడిని ఫోర్జరీ చేసి ఇంకొక దొంగ వ్యక్తికి అప్పచెప్తుంటే దాన్ని అడ్డు పెట్టుకొని ఎలక్షన్ని ప్రహసనంగా మార్చి అధికార పార్టీ నాయకులు వందలాది బస్సుల్లో వేలాది మంది ప్రజలను తరలించి ఎన్నికల వ్యవస్థను అపహాస్యం పాలు చేస్తుంటే దానికి కీలకంగా దోహదం చేసిన ప్రతి అధికారి, ప్రతి నాయకుడు ఇవాళ ఇతన్ని సస్పెండ్ చేశారు. అసలు అంతిమంగా వీళ్ళని ఆదేశించింది ఎవరు? ఎవరి కోసం ఈ పని చేశారు? అక్కడ పోటీ చేసిన గురుమూర్తి చేయించాడా?
అక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా ఉన్న భూమన కరుణాకర్ రెడ్డి చేయించాడా? ఆ జిల్లాలో మంత్రిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేయించాడా? ఎవరి ఆదేశాల ప్రకారం వీళ్ళు ఈ పనులు చేశారు? అసలు ఈ బస్సులు సమకూర్చింది ఎవరు? ఈ జనాల్ని తరలించింది ఎవరు? నూటికి నూరు పాళ్ళు ఇవాళ వీళ్ళని సస్పెండ్ చేయడమే కాదు, వీళ్ళని ప్రాసిక్యూట్ చేయాలి, లోతైన దర్యాప్తు జరపాలి. దీని వెనక ఉన్న కీలక నాయకులు ఎవరెవరు ఉన్నారో అందరినీ జుట్టు పట్టుకొని ఇడ్చుకురావాలి బయటికి. కలుగుల్లో దాక్కో నుండి వినోదం చూస్తూ ఉన్నారు, బలైపోతుంది అధికారులే కదా, మేం కాదు కదా అనుకుంటున్నారు. ఇవాళ ఇటువంటి అత్యుత్సాహ ప్రదర్శన చేసే ఈ కులాభిమానాలతోటి ఏ తప్పులకైనా ఒడిగట్టగలం మేము. పాలకుడు మీ కులస్తుడైతే మీరు ఏ తప్పులైనా చేస్తారా? ఇవాళ ఇటువంటి వాళ్ళ మూలాన న్యాయంగా బతికే ప్రతి ఆ కులస్తులందరూ కూడా సిగ్గుపడుతున్నారు. ఇటువంటి వాళ్ళ మూలాన మాకు కూడా అపప్రద వస్తుంది అని చెప్పని. ఇటువంటి వాళ్ళు చేస్తున్న తప్పులకి మిగిలిన సమాజం ఆ కులం మొత్తానికి ఒక ముద్ర వేస్తుంది. కష్టజీవులు, రెక్కల ముక్కలు చేసుకొని బతికే రైతులు ఉన్నారు, క్రమశిక్షణతో ఎదిగొచ్చిన పారిశ్రామికవేత్తలు ఉన్నారు, వివిధ హోదాల్లో పనిచేస్తున్న అధికారులు ఉన్నారు. ఇటువంటి వాళ్ళు కొద్దిమంది చేసే తప్పులకి మిగిలిన అందరినీ కూడా దోషులుగా భావించాల్సిన పరిస్థితులు సృష్టిస్తున్నారు. ఇటువంటి వాళ్ళు నూటికి నూరు పాళ్ళు వీళ్ళని అతి కఠినంగా శిక్షించాలి. ఇటువంటి ఉల్లంఘనలకి తప్పులకు పాల్పడిన ఎవరిని ఉపేక్షించడానికి వీల్లేదు. అసలు అన్నిటికన్నా ముఖ్యంగా వీళ్ళని పెంచి పోషించిన, ప్రోత్సహించిన, ఇటువంటి పనులు చేయించిన ఆ నాయకుల్ని బయటికి లాక్కు రావాలి. లాక్కు రావడమే కాదు, ఇటువంటి చర్యలకు పాల్పడిన, ఎన్నికల వ్యవస్థతోటి అపహాస్యం పాలు చేసే ప్రయత్నాలకు పూనుకున్న అటువంటి నాయకులకి మళ్ళీ భవిష్యత్తులో ఎన్నికల్లో పాల్గొనడానికి కూడా ఆస్కారం కల్పించకుండా శాశ్వతంగా వాళ్ళని వాళ్ళ కుటుంబ సభ్యుల్లో కూడా, ఇవాళ తండ్రిని బారు చేస్తే మళ్ళీ కొడుకుని బారు చేస్తే కోడలో కాదు, అసలు వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఎన్నికల్లో పాల్గొనే అవకాశం లేకుండా ఒక కఠినమైన చర్యలు తీసుకోవాలి. అట్లాంటప్పుడు మాత్రమే ఇంకొకటి ఇంకొకటి ఇటువంటి చర్యలకు ఉపక్రమించకుండా భయం అనేది ఏర్పడుతుంది. భయం లేకపోవటమే ఈ బరితెగింపు కారణం. ఇవాళ సమాజం అంటే భయం లేదు, చట్టం అంటే భయం లేదు, ప్రజలంటే భయం లేదు. ఏం చేసినా చలామణి అవుద్ది మాకని చెప్పని ఒక బరితెగింపుతనంతో ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. నూటికి నూరు పాళ్ళు వీటిని కట్టడి చేయాల్సిన బాధ్యత. ఇప్పుడు ముందు విచారణ మొదలైంది, మరింత లోతుగా విచారణ జరగాలి, త్వరితగతిన విచారణ జరగాలి. ఈ ఎన్నికల లోపే అసలు దోషుల్ని చట్టం ముందు, సమాజం ముందు వీళ్ళు నగ్నత్వం ఇది అని చెప్పని ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది.